Welcome to Y News. నేను మమత. జనసంద్రం ఆషాఢ మాసోత్సవాలకు పోటెత్తిన భక్తకోటితో తలుపులమ్మలోవ ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన ఆషాఢ మాసంలో జగన్మాతను దర్శించుకుంటే తలుచుకున్న కోరికలు ఫలిస్తాయన్న నమ్మకం. అందుచేతనే అంచనాలకు మించి భక్తులు లోవకు తరలి వస్తున్నారు. తొలి ఏకాదశి పర్వదినం కావడంతో వేకుజామునే భక్తుల తాకిడి కనిపించింది. ఆలయంలో ఈవో పెన్మత్స విశ్వనాథరాజు నిరంతర పర్యవేక్షణ పట్ల భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. మరోవైపు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా లక్ష్మీ తులసి పూజలు నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు.
ఉంది. చాలా దూరం నుంచి వచ్చాము. చాలా కుటుంబం అంతా వచ్చాము. చాలా ఆనందంగా ఉంది.
అమ్మవారిని గతంలో దర్శించుకున్నారా ఇప్పుడేనా ఏంటి?
ఇదే ఫస్ట్ టైం దర్శించుకోలేదు, ఇంతకు ముందు దర్శించుకోలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగానే ఉంది, చక్కగా దర్శనం బాగానే ఉంది.
ఏమనిపిస్తుంది అమ్మవారిని చూస్తుంటే ఇక్కడ వాతావరణం?
చాలా బాగుంది. అంటే మేము ఎప్పుడు రాలేదు కదా, ఇదే ఫస్ట్ టైం రావడం, ఆనందంగా ఉంది.
కలపాక పంచాయతీ ప్రతి సంవత్సరం కూడా ఒక అరవై మెంబర్స్ వస్తాం కుర్రోళ్ళు అందరం కూడా. ప్రతి అమ్మవారు అంటే మా ఏరియా కంటే ప్రత్యేకమైన అనుభూతి. ఆ, ప్రతి ఒక్కరికి కూడా కొత్త బళ్ళు కానీ బళ్ళు కానీ సైకిల్ కానీ ఏవి కొనుక్కున్నా సరే అమ్మవారి పేరు మీద ఓపెన్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఏడాదికి ఏడాదికి పక్క అమ్మవారి గుడికి రావాల్సిందే. ప్రతి సంవత్సరం కూడా రెండు బోతులు పెట్టుకుని అమ్మవారి గుడికి కిందకు వచ్చి అమ్మవారి పేరు చెప్పుకొని
ఇక్కడ అటవీ ప్రాంతం ఇవన్నీ చూస్తే
చాలా హ్యాపీ, ప్రశాంతంగా వచ్చాం, ఎంజాయ్ చేస్తాం, అమ్మవారి పేరు చెప్పుకొని హ్యాపీగా ఉంటాం. కుర్ర అంటే ఫ్యామిలీ పరంగా అయితే అమ్మవారికి ప్రత్యేకమైన దర్శనాలు అవుతాయి ఇక్కడ. అంతే.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ తలుపులమ్మ తలుపులమ్మలోవలో వేంచేసిన శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవం దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఆదివారం సందర్భంగా అమ్మవారికి లక్ష తులసి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏకాదశి పర్వదినంలో ఆషాఢ మాసంలో అమ్మవారికి లక్ష తులసి ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అది ఈ ఆదివారం వచ్చింది. ఈ ఆలయంలో కూడా ఈ సందర్భంగా వేలాదిగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ పన్నెండు గంటలకి పూజ పూర్తి చేసి అమ్మవారికి నక్షత్ర హారతులు ఇచ్చి నివేదన ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చే ఆదివారం నాడు అమ్మవారికి శాకంబరి అలంకారం, సుమారు నాలుగు టన్నుల కూరగాయలతోటి అమ్మవారికి శాకంబరి దేవిగా అలంకారం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. అలాగే వచ్చే శుక్రవారం ఆ మహిళా భక్తులందరికీ కూడా అమ్మవారి ఆలయానికి ఎవరైతే సారీ చీర తీసుకొచ్చారో వారందరికీ దేవస్థానం వారి పూజా కార్యక్రమాలు నిర్వహి కుంకుమ పూజ నిర్వహించి వారికి అమ్మవారి శేషవస్త్రం ప్రసాదం ఉచితంగా ఇచ్చి పంపడం జరుగుతుంది. కాబట్టి వచ్చే శుక్రవారం నాడు భక్తులు, మహిళా భక్తులందరూ విరిగా ఆలయానికి ఇచ్చేసి అమ్మవారి కుంకుమ పూజ నిర్వహించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆదివారం శాకంబరి దేవి అలంకారాన్ని కూడా భక్తులు ఇచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.